అన్న ఒకసారి గ్రాస్ గురించి చెప్పండి అన్న.
ఇది సూపర్ నేపియర్ గ్రాస్. ఇది ఈ గ్రాస్ వచ్చేసి మనకు దాదాపు 18 ఫీట్ల నుంచి 20 ఫీట్లు వెళ్ళడం జరుగుతుంది.
ఓకే
ఈ గ్రాస్ అనేది మనకు ఇప్పుడు ఇలా చొప్పలాగా ఉంటుంది, కానీ ఎండకాలం మాత్రం ఇంత ఇంత దొడ్డుగా రావడం జరుగుతుంది, ఇంత దొడ్డుగా రావడం జరుగుతుంది. మనకు నములితే కూడా మన చెరుకు రసంలాగా ఉంటుంది. పశువులు కూడా మంచిగా తినడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు 10 పశువులు తెస్తున్నారంటే ఇలాంటి సూపర్ నేపియర్ గ్రాస్ ఎకరం పెట్టుకోవడం జరగాలి. ఈ పెట్టేటప్పుడు కూడా 2 ఫీట్లకు ఒకటి, 2 ఫీట్లకు ఒకటి తీసుకురావడం జరగాలి. ఇది నేను కరీంనగర్ నుంచి తీసుకురావడం జరిగింది. అప్పుడు మనకు రూపాయికి ఒక కాడడం పడితే నేను ఎకరన్నరకు వచ్చేసి ఒక 14,000 కాడలు తీసుకురావడం జరిగింది. పెట్టే ముందు కూడా 2-3 ఒక 5 ట్రాక్టర్ల ఎరువు కొట్టాను, ఆవుల ఎరువు కొట్టి పెట్టాను. అందుకే నాకు ఇక్కడ అయిపోక అక్కడ ఇక్కడ అయిపోక ముందే ఇంకా 4 మళ్ళీ ఇంకా ఒక అర్ధ ఎకరా పొలం ఉంది, అర్ధ ఎకరా పొలం అయిపోక ముందే మళ్ళీ అక్కడ రెడీగా తయారవుతుంది. దాదాపు కోఫోర్ పెట్టకండి, ఇంకా కోఫోర్ అనేది అది పాతగా అయిపోయింది. కోఫోర్ నుంచి పాలు తగ్గడము, పాలు పెరగడం, పాలు తగ్గడమే జరుగుతుంది కానీ పాలు పెరగది. ఇది ఖచ్చితంగా పెడితే మనకు పాలు పెరుగుతాయి, పశువు కూడా మంచిగా తినడం జరుగుతుంది.
అన్న, ఇది ఎన్ని రోజులకు కట్ చేయాలి ఈ గ్రాస్?
ఈ గ్రాస్ ఫస్ట్ పెట్టినప్పుడు 3 నెలలకు రావడం జరుగుతుంది, 90 నుంచి 100 రోజులకు రావడం జరుగుతుంది. తర్వాత 50 నుంచి 60 రోజులకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా 45 రోజుల నుంచి 50 రోజులలో ఖచ్చితంగా వస్తుంది. కానీ శీతాకాలం మాత్రం కొద్దిగా పెండ ఎక్కువ చల్లుకొని నీళ్ళు ఎక్కువ పెట్టుకుంటే మనకు కొద్దిగా లేట్ వస్తుంది. వేసవి ఎండాకాలం మాత్రం 45 రోజులనే రెడీ వచ్చేస్తుంది మనకు కోత.
ఓకే, ఇది ఇప్పుడు వర్షాకాలం ఎండాకాలం కంటిన్యూగా ఉంటుంది.
కంటిన్యూ ఉంటుంది. ఇది పెట్టినా కూడా 20 నుంచి 30 సంవత్సరాల వరకు వస్తూనే ఉంటుంది.
ఓకే ఓకే, కంటిన్యూస్ ఒకసారి కాపు పెట్టినామంటే
ఒకసారి పెట్టేసినామంటే మనము పేడ వేసుకోవడం, నీళ్ళు పెట్టడం అంతే. ఇంకా దీని పని మళ్ళీ ఏమి మనం దున్నడం చేయడం ఉండదు, ఏముండదు.
ఏముండదు.
దీనికి పేడ కావాలి, ఎరువు కావాలి, నీళ్ళు కావాలి, అంతే. ఇంకా
ఓకే, సూపర్ నేపియర్ గ్రాస్ వల్ల పశువులు కూడా ఇష్టంగా తింటున్నాయి,
ఫస్ట్ పశువులు కూడా ఇష్టంగా తింటే పాలు కూడా మనకు మంచిగా వస్తాయి. ఎండాకాలం ఇంకా పెరుగుతాయి, పాలు పెరుగుతాయి.
పెరుగుతాయి. ఓకే, ఇది హైట్ ఉంది కదా ఇప్పుడు, ఎంత హైట్ ఉంది అందాదా?
అంజాద వచ్చేసి మనకు 18 ఫీట్లు ఉంది ఇప్పుడు హైట్.
18.
ఎండాకాలం అయితే 22, 23 ఫీట్ల వరకు వెళ్తుంది. మన కంకి కూడా రాదు, మీద పూలాగా అలాగా ఎలా కూడా రాదు, మొత్తం సొప్పనే ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
ఓకే, అంత ఫీట్ వెళ్ళినప్పుడు ముదిరిపోదానా? రాదు. ఓకే
నిలవ
ఓకే, ఇంత పెద్దగా అయితే మరి ముదురైతే ఏం కాదన్నా కింద కాడ?
ఎక్కువ ముదురు కానియొద్దు, 60 రోజుల లోపే కోసేసేయాలి సొప్ప.
ఓకే, 60 డేస్ లోపు కోసేయాలి.
60 డేస్ లోపే కోసేయాలి, చాప్ కట్టర్ తోటి వేసేయాలి.
కోసేసి చాప్ కట్ట. ఓకే, పశువులు అయితే చాలా ఇష్టంగా తింటున్నాయి.
చాలా ఇష్టంగా తింటాయి. 60 రోజులకు మిగతాది ఎక్కువ ముదిరిందంటే వాటికి కూడా డైజెషన్ కాదు, ఇబ్బంది అయ్యే ప్రాబ్లం ఉంటుంది.
మీకు పాల,
కాబట్టి 50 నుంచి 60 రోజులలో ఖతం చేసేయాలి మనం.
ఓకే, పాలు కూడా పెరుగుతున్నాయి మంచిగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతులు అయితే చూసుకోండి.
పాలు కూడా పెరుగుతాయి, ఎలాంటి ఇబ్బంది రాదు.
ఇక్కడ కనబడుతుంది గ్రాస్ మొత్తం
అది మనం అయిపోకముందే అక్కడ రెడీ వచ్చేసి ఉంది మళ్ళీ.
అక్కడ రెడీగా వచ్చేసింది. ఓకే, ఇప్పుడు అది ఎన్ని రోజుల పంటనా? అదే ఎన్ని రోజులది?
అది కోసేసి ఒక ఇది శీతాకాలం కాబట్టి 40 రోజులు అవుతుంది.
అది కోసి
ఇంకొక 20 రోజులు అయితే అది కూడా మనకు కోతేస్తుంది.
అది కూడా వచ్చేస్తుంది.
ఎండాకాలం అయితే మాత్రం మనకు 45 రోజుల్లోనే రావడం జరుగుతుంది.
ఓకే ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఎండాకాలం కాబట్టి ఎండాకాలం రెడీగా ఉందానా?
ఎండాకాలంకి రెడీగా ఉంది మనకి, ఇంకా ఇదే రెడీ అయిపోతుంది.
ఇది రెడీ, ఇదే ఇదే ఇదే.
ఈ మడులన్నీ అయిపోయేలోపు హాఫ్ ఏకర్ అంతా అయిపోయేలోపు మనకి ఇదంతా రెడీ అయ్యి వచ్చి కూర్చుంటుంది.
అచ్చా ఓకే ఓకే, ఇదంతా అయిపోయే లోపు అయితే ఇక్కడ పెట్టడానికి అయితే ఇట్లా సెట్ అంటే ఒక 45 డేస్కో 60 డేస్కి అట్లా పెట్టుకోవాలి. ఒకటి అయిపోగానే ఒక మనకి ఒక మడి అయితే ఉండాలి.
పెట్టుకోవాలి. ఒక మడి అయిపోగానే ఒక మడి. ఇప్పుడు ఈ మడి కోసినాం కాబట్టి దీనికి పెండేలు వేయడము, మన ఆర్గానిక్గా చేసేసుకుంటే నీళ్ళు ఇడిచినాం అనుకో మనకు మంచిగా వచ్చేస్తుంది.
ఓకే ఓకే
ఇంకోటి సొప్పలు ఏం చేస్తారంటే ఈ మడి కోస్తున్నాం కదా, ఈ మడి ఆరిపోయి ఉంటుంది, సొప్ప చూసుకోవాలి మనం. మన దగ్గర నుండి ఆరిపోయినప్పుడు సొప్ప వేయొద్దు. అప్పుడు అట్లా వేసినామంటే అది డైజెషన్ కాక నెమరేయడము ఇబ్బందిగా జరుగుతుంది.
ఓకే
వాళ్ళకి ఏం చెప్పాలంటే బీఆర్ వాళ్ళకి సొప్ప ఎండిపోయిందిరా బాబు అందులో కాదు, ఈ మడి పోయింది, ఇది మంచిగా ఉంది, దీనికి ఆ రోజు నైట్ నీళ్ళు ఇడిచి 2 రోజుల తర్వాత మళ్ళీ ఈ మడి స్టార్ట్ చేపియాలి. చూస్తుండాలి మనం ఏ మడి కోస్తుంటే ఆకు ఎండిపోయింది అనుకో నీళ్ళు పెట్టాలి. నీళ్ళు పెట్టకుండా ఈ మడిలో కోస్తున్నాం కదా, వాళ్ళు ఏమంటారంటే నీళ్ళు పెడుతున్నాం దిగబడతా సేటు అంటే మీరు అందులో కాదురా నాయన ఇంకో దాంట్లో పోయండి, నీళ్ళు పెట్టి మళ్ళీ ఆకు మంచి తేజు మీదకి వచ్చినాక మళ్ళీ ఆ మడి కోస్తే అప్పుడు మంచిగా తింటాయి. ఏదైనా సరే పాసిపోయింది ఎట్లా తింటే మనకి ఎట్లయితే ఇబ్బంది అవుతుందో ఫ్రెష్గా ఉండాలి వాటికి ఇచ్చేదంతా.
ఓకే, చూసారు కదా, మనకు రాఘవేంద్ర అయితే గడ్డి గురించి కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు ఎవరికైనా అవగాహన లేకపోయినా కూడా వీళ్ళ ఫామ్ కూడా వచ్చి చూసుకోవచ్చు అని కూడా మనకి చెప్తున్నారండి. శంషాబాద్లో ఉండే ప్రజెంట్ శంషాబాద్ దగ్గర ప్రతిదీ కూడా అన్నీ కూడా మనకి ఒక మడి అయిపోగానే ఒక మడి అయితే రెడీగా ఉన్నాయండి. పచ్చిగడ్డికి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే ఇప్పుడు ఎండుగడ్డి మీరు కొంటున్నారా? ఎట్లా ఎండుగడ్డి కూడా కొంటున్నారా?
ఎండుగడ్డి కొంటున్నాము, సొప్ప కొంటున్నాము.
ఓకే ఓకే, ఎట్లా అన్నది కేజీలా?
అది ఒక DCM వచ్చేసి మనకు 20 నుంచి 25 వేలు పడడం జరుగుతుంది.
ఓకే
ఒకటేసారి మనకు 5 లోడ్లు 6 లోడ్లు పడుతుంది. ఒక 10 పశువుల లోడ్లు 4 లోడ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా 20 పశువుల లోడ్లు 8 లోడ్లు వేసుకుంటే రోజు ఒక 30 నుంచి 40 కట్టలు పట్టుకుంటే ఇది ఒక 20-30 కట్టలు పట్టుకుంటే మంచి సరిపోవడం జరుగుతుంది పశువులు.
ఓకే అన్న, thank you అన్న, thank you very much అన్న.
Thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.